బహుజన రాజ్యాధికారం బిఎస్పి ప్రధాన లక్ష్యం. HOPE TV NEWS, కడప జిల్లా పోరుమామిళ్ల. పోరుమామిళ్ల పట్టణంలో విజన్ కోచింగ్ సెంటర్ గ్రౌండ్లో బీఎస్పీ రాజ్యాధికార చైతన్య సభ జిల్లా ఇన్ఛార్జ్ సగిలి గురప్ప ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఎస్పీ నాయకులు, బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్జే మల్లికల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జానకి ప్రసాద్, జిల్లా నాయకులు డిఎస్ జయరాం, జిల్లా ఇన్ఛార్జ్ సగిలి గుర్రప్ప, జిల్లా ఉపాధ్యక్షులు బాలచంద్ర, బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు నుసిమి గౌస్పీర్, ప్రధాన కార్యదర్శి యశోబు, పోరుమామిళ్ల అధ్యక్షులు మాగిపోగు సురేష్, మైదుకూరు అసెంబ్లీ అధ్యక్షులు నాగార్జున పాల్గొన్నారు.
చేసినటువంటి త్యాగాలు తెలియదు. అంబేద్కర్ గారు మన కోసం తన బిడ్డలను పోగొట్టుకున్నాడండి, తన భార్యను పోగొట్టుకున్నాడు, జీవితాన్ని తన జీవితాన్ని త్యాగం చేశాడు. తినడానికి తిండి లేదు, తన వాళ్ళ బిడ్డలకు చదివించడానికి కూడా వీలు లేదు. చనిపోయినా కూడా విదేశాల్లో మన కోసం చదువుకుంటూ బిడ్డలను కూడా చూసుకునే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనకు రాజ్యాంగం వస్తే మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాం, స్వేచ్ఛగా ఉద్యోగాలు సంపాదించుకున్నాం, అనేక చదువులు చదువుతున్నాం. ఈరోజు Bahujan Samaj Party manifesto doctor Babasaheb Ambedkar రాజ్యాంగ రాజ్యాంగమే బహుజన సమాజ్ పార్టీ మేనిఫెస్టో. అంబేద్కర్ కల్పించినటువంటి హక్కులు భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి కలిగించాలని చెప్పి మానశ్రీ కాన్షీరామ్ గారు ఈ పార్టీ స్థాపించారు. ఈ పార్టీకి అంబేద్కర్ హక్కులను మేనిఫెస్టోగా పెట్టాడు. ఈరోజు ఈ పద్దెనిమిది తాలూకాలో అయ్యా బహుజన సమాజ్ పార్టీ మీటింగ్ జరుగుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి జనం ఈ స్థాయిలో ఉంటారు. అదే అగ్రవర్ణ పార్టీలు టీడీపీ కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ రకరకాల పార్టీలు వాళ్ళు కార్యక్రమాలు ఇస్తే వేల మంది జనం వెళ్తున్నాం. ఎందుకంటే వాడు డబ్బిస్తాడు, మందిస్తాడు. మన బానిసల పూర్వీకులు మనందరం కూడా బానిసలుగా ఉన్న వాళ్ళ దగ్గర నిజంగా మన కోసం త్యాగం చేసినటువంటి పార్టీలో మనం పనిచేయాలి. ఈరోజు మనం ఓట్లు అమ్ముకుంటున్నామే, మద్యంకు ఐదు వందల నోటుకు, ఆ ఓటు మనకి ఎక్కడి నుంచి వచ్చిందండి? అంబేద్కర్ గారు ఎంతో త్యాగం చేస్తే మనకు ఓటు వచ్చింది. గతంలో ఓటు ఎవరు కూడా తెలుసా? ఈ భారతదేశంలో ఎవరైతే సంపన్నులు ఉన్నారో, ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే భూస్వాములు ఉన్నారో వారికి మాత్రమే ఓటు హక్కు ఉండేది గతంలో.
మనకు బహుజన కులాలకు డబ్బు ఉందా, చదువులు ఉన్నాయా, ఆస్తులు ఉన్నాయా? ఇవి లేవు కాబట్టి మనకు ఓటు హక్కు లేదని అంబేద్కర్ గారు ఓటు హక్కు కావాలని చెప్పి గాంధీ, నెహ్రూ లాంటి వాళ్ళతో పోరాటం చేశాడు. భారతదేశంలో నా బహుజన కులాలు ఆస్తులు లేవు, డబ్బులు మాన్యాలు అంటూ వాళ్ళకు వాళ్ళకే ఓటు హక్కు అంటున్నారు. వాళ్ళు నా ప్రజలు అలాంటి సౌకర్యాలు లేవు కాబట్టి భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాల ప్రతి పౌరుడు కూడా ఓటు హక్కు కల్పించాలని చెప్పి అంబేద్కర్ గారు ఓటు హక్కు వాళ్ళతో పోరాటం చేసి మనకు ఓటు హక్కు కల్పించారు.
మనం ఇక్కడ ఒక ఆరు ఫోటోలు పెట్టుకున్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే, షాహు మహారాజ్, నారాయణ గురు, పిఆర్ రామస్వామి నాయకర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్షీరామ్. ఒక్కొక్కరు ఒక్కొక్క పోరాటం చేశారు ఈ భారతదేశంలో. వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిని గురించి ఒక్కొక్క రోజు పడుతుంది. కాబట్టి మిత్రులారా, వారి గురించి కొద్దిగా క్లుప్తంగా మన కొంతమంది వక్తలు చెప్పినారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ జోలికి వెళ్ళదలుచుకోలేదు. క్లాసుల్లో అవన్నీ మాట్లాడుకోవచ్చు మిత్రులారా. వాళ్ళు చేసిన పోరాట ఫలితమే మనం ఈరోజు మీటింగ్ కూడా పెట్టుకోగలుగుతున్నాం, బట్టేసుకోగలుగుతున్నాం.
కలిగించడానికి ఈ సభను ఏర్పాటు చేయడమైంది. మన రాష్ట్ర రథసారథి బక్కా పరంజ్యోతి సార్ గారు కొన్ని కారణాల వల్ల ఈ మీటింగ్ హాజరవ్వలేకపోయారు. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే మన సమస్యలను కూడా బయటికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అది మన అందరం కూడా తెలుసుకోవాలి. ఏమి సమస్యలు అంటే ప్రతిదీ సమస్య.
అసెంబ్లీ అధ్యక్షులు గౌస్పూర్ గారు చాలా శ్రమపడ్డారు. గ్రామ ఈ ప్రాంతం చాలా వెనుకబడింది. ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఎక్కువ దళితులు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలంటే బహుజనులు. బహుజన సమాజ్ పార్టీ పార్టీ పెట్టిందే మానశ్రీ కాన్షీరామ్ గారు. ఈ దేశంలో వెనుకబడినటువంటి ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి మానశ్రీ కాన్షీరామ్ గారు ఈ బహుజన సమాజ్ పార్టీని ప్రారంభించారు. మానశ్రీ కాన్షీరామ్ గారు అంటే ఈ చివరిలో ఉన్న చిత్రపటంలో ఉన్నటువంటి వారు. ముందుగా మీ అందరికీ కొత్తగా అనిపిస్తుంది, ఎందుకు పట్టాలు పెట్టారు, వాళ్ళకి పూలమాలలు వేశారని. వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక చరిత్ర ఉంది సోదరులారా. ఎందుకంటే ఈరోజు ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా జీవిస్తున్నాడంటే దాని కారకులు మన కన్న తల్లిదండ్రులు కాదు, ఈ మహనీయులు. ఇలా త్యాగం ఎంతో ఉంది. నిజంగా ఈ భారతదేశానికి మనకు అంబేద్కర్ అనే మహానుభావుడు రాజ్యాంగం రాశారు. తెలుసా మీకు?